సోమశిల జలాశయం నుండి ఉత్తర కాలువకు నీటి విడుదల ద్వారా జిల్లాలోని రైతాంగం వెతలు తీరనున్నాయని రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పేర్కొన్నారు. సోమశిల గ్రామస్తుల హర్షాతిరేకాల మధ్య మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సోమశిల ప్రాజెక్టు నుండి ఉత్తర కాలువకు నీరు విడుదల చేశారు. తొలుత పెంచలకోనలోని పెనసూలు లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకున్న అనంతరం నేరుగా సోమశిల ప్రాజెక్టుకు చేరుకుని పంప్ హౌస్ వద్ద పూజాధికారులు నిర్వహించి ఉత్తర కాలువకు నీరు అందించే స్విచ్ ఆన్ చేశారు. అనంతరం మంత్రి రామనారాయణ రెడ్డి మాట్లాడుతూ మీడియాతో ఆత్మకూరు, ఉదయగిరి, కావలి నియోజకవర్గం రైతులకు సాగునీటితో పాటు త్రాగునీటితో ప్రజలు దాహార్తిని తీర్చేందుకు ఉత్తర కాలువకు నీరు విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిందన్నారు. జిల్లా రైతాంగం సమస్యలను తాను తన సహచర మంత్రివర్యులు పొంగూరు నారాయణతో కలిసి ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేసిన మీదట తక్షణమే స్పందించిన ముఖ్యమంత్రి జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు ఇతర అధికారులతోటి మాట్లాడి నీటి విడుదలకు ఆదేశాలు ఇచ్చారన్నారు. ప్రస్తుతం సోమశిల ప్రాజెక్టులో యాభై మూడు పాయింట్ ఐదు టీఎంసీల నీరు నిల్వ ఉందని, ఇన్ఫ్లో ఇరవై వేల క్యూసెక్ల నీరు వస్తుందన్నారు. ప్రస్తుతం ఉత్తర కాలువ ద్వారా రెండు వందల క్యూసెక్ల నీరు విడుదల చేశామని, నీటి పరిమాణాన్ని బట్టి కాలువ కెపాసిటీ మేరకు పెంచుతామన్నారు. రెండు రోజుల్లో ఆత్మకూరు రిజర్వాయర్కు చేరిన నీరు అనంతరం రాళ్లపాడు ప్రాజెక్టుకు చేరుతుందన్నారు. ఈ ప్రాంత త్రాగునీటి అవసరాలు తీరటంతో పాటుగా ఉద్యానవన పంటలు సాగుకు కూడా ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. అదేవిధంగా గతంలో వచ్చిన వరదలకు అమ్మవారి ఆలయం మునిగిపోయి కలత చెందిన ఈ ప్రాంత ప్రజల కోరిక మేరకు పన్నెండు కోట్ల దేవాదాయ శాఖ నిధులతో సోమేశ్వర ఆలయాన్ని పునర్నిర్మాణం చేస్తామన్నారు. హిందూ ధర్మాన్ని కాపాడే విధంగా ఆగమశాస్త్ర నియమానుసారం ఈ దేవాలయ నిర్మాణం జరుగుతుందన్నారు. అదేవిధంగా సోమశిల ప్రాజెక్టు పరిధిలోని ఏకో టూరిజం ప్రాజెక్టు అభివృద్ధి చేసేందుకు గాను ప్రణాళికలు రూపొందిస్తున్నామన్నారు. ఏకో టూరిజం ద్వారా ఈ ప్రాంత యువతీ యువకులకు ఉపాధి అవకాశాలు కూడా కలుగుతాయన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అధికారులు పాల్గొన్నారు.
చేస్తున్నాం. దాదాపుగా ఈ ప్రణాళిక పూర్తి చేయాలి అని అంటే ఐదు వందల నుంచి ఆరు వందల కోట్ల రూపాయలు ఈ ఒక్క సోమశిల పంచాయతీలో మన ప్రభుత్వం ఖర్చు చేయబోతుంది. సోమశిల వాసులకి ఇది అభివృద్ధి. సోమశిలలో ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి దీనివల్ల ఆర్థిక ప్రగతిని సాధించాలి. వచ్చేటువంటి పర్యాటకుల్ని ఆహ్వానించడం, వాళ్ళని ఇక్కడ అన్ని ప్రాంతాలు తిప్పి చూపడం, ఇవన్నీ కూడా వీళ్ళకే ట్రైనింగ్ ఇస్తారు. దీనిలో ఉద్యోగస్తులందరూ సోమశిల వాళ్ళే ఉంటారు. ఇక్కడ యువత నైపుణ్యంగా ఉంటే వాళ్ళకే ట్రైనింగ్ ఇచ్చి ప్రాక్టీస్ చేయించి ఇవన్నీ కూడా చేయడం జరిగింది. ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళకి ఒక మంచి అవకాశం ఇచ్చేటువంటి టూరిజం ప్రాజెక్ట్ని ఇక్కడ తయారు చేయబోతున్నాం. త్వరలో దానికి కూడా ఇక్కడనే శంకుస్థాపన చేస్తాం. బహుశా ఈ కార్యక్రమానికి ఉప ముఖ్యమంత్రి గారు అలాగే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కలిసి వచ్చి శంకుస్థాపన చేసే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ఈ ప్రాంతవాసులందరూ ఈ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కావాలి. ఇది నేను వచ్చి పోయినసారి ఆలయం దగ్గర కొన్ని టూరిజం గెస్ట్ హౌస్లు అవి కట్టి వెళ్ళిపోయాను, ఎవరు పట్టించుకోలేదు. మళ్ళీ దేవస్థానం వాళ్ళు కూడా దాన్ని పట్టించుకున్న పరిస్థితి లేదు. కానీ రేపు చేయబోయేది మీ భవిష్యత్తుకి, మీ కుటుంబాల అభివృద్ధికి, మీ బిడ్డల భవిష్యత్తుకి ఒక ప్రణాళికని ఇక్కడ ఏర్పాటు చేస్తుంది నేటి ఉమ్మడి రాష్ట్ర ప్రభుత్వం. మీ అందరికి కూడా దీని మీద శ్రద్ధ చూపండి, అందరు కలిసి రండి అని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మరి కాలాతీతం అవుతా ఉంది. ఇప్పటికే పర్యాటక మంత్రి ఇవాళ వరల్డ్ టూరిజం డే, ప్రపంచ పర్యాటక దినం, ఆ కార్యక్రమంలో పాల్గొనాలి, ముఖ్యమంత్రి గారు కూడా విజయవాడకు వస్తున్నారు అని చెప్పి ఆయన త్వరితగతిన వెంకటగిరి నుంచే వారు వెళ్ళిపోవడం జరిగింది. దేవాదాయ శాఖ కమిషనర్ గారు వచ్చారు, వారు కూడా పెంచలకోన దేవస్థానం అక్కడ కార్యక్రమాలన్నీ భవిష్యత్తుకి ఏ ప్రణాళికలు రావాలని చూసుకొని వారు కూడా విజయవాడకు బయలుదేరారు. ఆలస్యం అవుతుంది. ఈరోజు నీటి విడుదల కార్యక్రమం ఉంది కాబట్టి తప్పనిసరిగా వచ్చి మన రైతుల కోసం, మన పేద వర్గాల ప్రజల కోసం, దాహార్తి తీర్చడం కోసం ఈ నీటిని విడుదల చేయడానికి ప్రభుత్వం నిర్ణయాన్ని అధికార యంత్రాంగంతో ప్రజాప్రతినిధులందరితో కలిసి చేయడానికి నేను ఇక్కడికి రావాల్సి వచ్చింది. ఇవన్నీ కూడా ఇవాళ మొదలయ్యాయి. రాబోయేటువంటి రోజుల్లో ఒకటొకటిగా పూర్తి స్థాయిలో మన ప్రాజెక్ట్ అభివృద్ధి చెందుతుంది అని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్. అంత అందంగా తీర్చిదిద్దాలి. ఇక్కడికి వచ్చిన వాళ్ళు మూడు రోజుల నుంచి ఐదు రోజుల వరకు ఇక్కడ గెస్ట్ హౌసుల్లో ఉండి ఈ ప్రకృతి అందాలని ఆస్వాదించి సోమశిల రిజర్వాయర్లో పర్యటించి బోట్లు, బోట్ షికార్ల ద్వారా కడప జిల్లా ఆ ప్రాంతాలకు కూడా సిద్ధవటం, ఆ ప్రాంతాలకు కూడా వెళ్ళే విధంగా దాన్ని తయారు చేయడానికి ప్రణాళికలు తయారు చేస్తున్నాం. దాదాపుగా ఈ ప్రణాళిక పూర్తి చేయాలి అని అంటే ఐదు వందల నుంచి ఆరు వందల కోట్ల రూపాయలు ఈ ఒక్క సోమశిల పంచాయతీలో మన ప్రభుత్వం ఖర్చు చేయబోతుంది. సోమశిల వాసులకి ఇది అభివృద్ధి. సోమశిలలో ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి దీనివల్ల ఆర్థిక ప్రగతిని సాధించాలి. వచ్చేటువంటి పర్యాటకుల్ని ఆహ్వానించడం, వాళ్ళని ఇక్కడ అన్ని ప్రాంతాలు తిప్పి చూపడం, ఇవన్నీ కూడా వీళ్ళకే ట్రైనింగ్ ఇస్తారు. దీనిలో ఉద్యోగస్తులందరూ సోమశిల వాళ్లే ఉంటారు. ఇక్కడ యువత నైపుణ్యంగా ఉంటే వాళ్ళకే ట్రైనింగ్ ఇచ్చి ప్రాక్టీస్ చేయించి ఇవన్నీ కూడా చేయడం జరగదు. ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళకి ఒక మంచి అవకాశం ఇచ్చేటువంటి టూరిజం ప్రాజెక్ట్ని ఇక్కడ తయారు చేయబోతున్నాం. త్వరలో దానికి కూడా ఇక్కడనే శంకుస్థాపన చేస్తాం. బహుశా ఈ కార్యక్రమానికి ఉప ముఖ్యమంత్రి గారు అలాగే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కలిసి వచ్చి శంకుస్థాపన చేసే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ఈ ప్రాంతవాసులందరూ ఈ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కావాలి. ఇది నేను వచ్చి పోయినసారి ఆలయం దగ్గర కొన్ని టూరిజం గెస్ట్ హౌస్లు అవి కట్టి వెళ్ళిపోయాను, ఎవరూ పట్టించుకోలేదు. మళ్ళీ దేవస్థానం వాళ్ళు కూడా దానికి పట్టించుకున్న పరిస్థితి లేదు. కానీ రేపు చేయబోయేది మీ భవిష్యత్తుకి, మీ కుటుంబాల అభివృద్ధికి, మీ బిడ్డల భవిష్యత్తుకి ఒక ప్రణాళికని ఇక్కడ ఏర్పాటు చేస్తుంది నేటి ఉమ్మడి రాష్ట్ర ప్రభుత్వం. మీ అందరికి కూడా దీని మీద శ్రద్ధ చూపండి, అందరూ కలిసి రండి అని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మరి కాలాతీతం అవుతా ఉంది. ఇప్పటి.